కాలసర్పదోషం. ఈ కాలసర్పదోషం అనేటటువంటి ప్రసక్తి జోషి జ్యోతిష గ్రంథాల్లో ఎక్కడా లేదండి. ఇది కొత్తగా ఒక ముప్పై సంవత్సరాల నుంచి కొంతమంది జ్యోతిష్కులు దీన్ని తెర మీదకి తెచ్చారు. ఎందుకంటే ఈ యొక్క కాన్సెప్ట్ చాలా లాభదాయకమైందనమాట. సో వాళ్ళ మతం ప్రకారం ఏమిటంటే గ్రహాలన్నీ కూడా రాహుకేతుల మధ్య ఉన్నప్పుడు కాలసర్పదోషం అని ప్రారంభించారు. తర్వాత వచ్చేటప్పటికి గ్రహాలన్నీ కూడా కేతు రాహుల మధ్య ఉన్నప్పటికీ కూడా అది కూడా కాలసర్పదోషమే, కాకపోతే అది అపసవ్య కాలసర్పదోషం అన్నారు. ఇంకో కొంత కాలం గడిచిన తర్వాత ఇంకో కొంత ముందుకు వెళ్ళి పన్నెండు రకాలైనటువంటి భయంకరమైన పేర్లతో కాలసర్పదోషాలను తయారు చేశారండి. ఉదాహరణకి వాసుకి, కర్కోటక, తక్షక అనే భయంకరమైన పేర్లతో. అంతేకాకుండా ఇంకొంచెం ముందుకు వెళ్ళి పాక్షిక కాలసర్పదోషం అంటే అర్థం పర్థం లేకుండా కేవలం రాహుకేతుల అస్తిత్వాన్ని తీసుకొని ఈ యొక్క దీనికి తయారు చేయించారండి. సో ఇదంతా ట్రాష్ అండి, ఇదంతా ట్రాష్. ఈ కాలసర్ప దోషాన్ని ప్రమోట్ చేయడం కోసం ఒక పెద్ద సర్పాన్ని ఒక ఇమేజ్ పెట్టి దాని కింద ఒక మనిషి నిలబడి ఉన్నట్లు, అతను అగ్నిశీల కీలల్లో మండుతున్నట్లుగా వేసి మీ జీవితాలు పాడైపోతాయి, మీ వివాహం విచ్ఛిన్నమైపోతుంది, మీ సంతానం నష్టమైపోతుంది, ఆర్థికంగా ధ్వంసం అయిపోతారు, అన్ని రకాలుగా వచ్చే జీవితంలో సర్వనాశనం అయిపోతారు అనే పద్ధతిలో దాన్ని ప్రమోట్ చేసి జనాన్ని భయపెట్టి లక్షలకు లక్షలు దోపిడీ చేస్తున్నారండి. సో కొంతమంది ఏం చేశారంటే బుధుడు కేంద్రాల్లో ఉంటే కాలసర్పదోషం పోతుందని కొంత ఊరట కల్పించారు. ఇంకొంతమంది లగ్నం వచ్చేటప్పుడు కాలసర్పదోషం యాక్సిస్లో బయట ఉంటే కాలసర్పదోషం ఉండదన్నారండి. కానీ ఏదో ఒక రూపంలో వీళ్ళు చెప్పిన మించి కేవలం రాహు కేతువు కనబడితే జాతక చక్రంలో దాన్ని కాలసర్పదోషం కింద క్రియేట్ చేస్తూ జనాన్ని దోచుకోవడం తినడం మొదలుపెట్టారండి. యాక్చువల్గా వచ్చేటప్పటికి ఈ కాలసర్పదోషాలు ఉన్న ఉన్నటువంటి జాతకాలు చాలా ఉన్నాయండి. ఉదాహరణ చెప్పాలంటే ప్రముఖ ప్రపంచ దిగ్ దిగ్ క్రికెట్ దిగ్గజం రా టెండూల్కర్ గారి జాతకంలో ఈ కాలసర్ప దోషం ఉందండి. రెండు, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జాతకంలో ఉందండి. మూడు వచ్చేటప్పటికి ప్రముఖ చలనచిత్ర నటుడు చిరంజీవి గారి జాతకంలో ఉందండి. అసలు ఇవన్నీ వదిలిపెట్టండి, మన భారతదేశ జాతకంలోనే ఈ యొక్క కాలసర్పదోషం అనే అంశం వీళ్ళు చెప్పిన దాని ప్రకారం ఉందండి. కానీ భారతదేశం పాడైపోయిందా? ఈ సినీ నటుడు పాడైపోయాడా? ఈ టెండూల్కర్ పాడైపోయాడా? ఈ నెహ్రూ పాడైపోయాడా? మీరే చూడండి ఎలా జరుగుతుందో. సో ఇది ఒక దోపిడీ విధానం కాబట్టి దీన్ని ఎవ్వరు కూడా నమ్మవద్దు. అసలు ఇందుట్లో అనుమాత్రం కూడా నిజం లేదు, వాస్తవం లేదు. అసలు ఇది దీన్ని ఏ విధంగా కూడా మనకు నష్టం కాదు, కాబట్టి దీన్ని నమ్మొద్దు. పెట్టండి.